సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ మధ్యలోనే ఆర్టీవీ అనే ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అందులో ఎన్నో ఆరోపణలు నా మీద చేయడం జరిగింది. ప్రత్యర్థులు సహజంగా ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతుంటాయి. అయితే ఆరోపణ చేసినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా నా దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఆర్టీవీ అనేది నాకు తెలిసి అది ప్రో తెలుగుదేశము ఛానల్. ఏదైనా కానీ రూలింగ్ మన రూలింగ్ పార్టీకి కొద్దిగా అగెయిన్స్ట్గా, తెలుగుదేశం పార్టీకి కూటమికి ప్రోగా వస్తుంటాయి. దాంట్లో వాళ్ళ ఉద్దేశం ఏముందో కానీ బయట కనపడేదైతే ఆ విధంగానే కనపడుతుంది. అందుకనే ఆ ఇంటర్వ్యూ చూసినా కూడా ప్రశ్నలు కూడా ఎట్లున్నాయంటే అంతకు ముందే ప్రశ్నలు తెలిపి ఆ ప్రశ్నలకు సమాధానానికి ప్రిపేర్డ్గా ఉండేటట్లు జరిగిందనమాట. అది ఎవరైనా కానీ కొద్దిగా అనుభవం ఉండేటోళ్ళు ఎవరున్నా కానీ వెంటనే కనుక్కోవచ్చు అనమాట, ఏమని ఇది ముందరనే చెప్పిన ప్రశ్నలు అని. సరే, ఏది ఏమైనా ముందర చెప్పిన తర్వాత చెప్పిన అది మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు. ఆయన ఆరోపణకు నేను సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. నాకెందుకో అనిపిస్తుండే ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత, ఆయన మామూలుగా అయితే అనుభవం ఉండే వ్యక్తే, ఎందుకంటే దాదాపు డెబ్బై ఐదేళ్ల వయసు, దాదాపు డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు అనుభవం, ఎందుకంటే రెండు సార్లు మూడు సార్లు ఎంపీగా చేశారు, ఒకసారి కేంద్ర సహాయ మంత్రిగా చేశారు. అయితే ఆ అనుభవానికి తగినట్లు ఆ ఇంటర్వ్యూలో సమాధానాలు అయితే నాకు వివిధ క్వశ్చన్స్లో ప్రశ్నల్లో కనపడలేదు. కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లు కూడా ఉందన్నమాట. ఒకచోట ఏమంటాడు, వీళ్ళేమి ఒక్క Dhone పులివెందుల మాత్రమేనా అభివృద్ధి, వేరే ఎక్కడ అభివృద్ధి లేదా అంటారు. అంటే నీకై నువ్వు చెప్పినట్లే కదా, మీకై మీరు చెప్పినట్లే కదా Dhone లో పులివెందుల అభివృద్ధి జరిగినట్లు. అభివృద్ధి వేరే చోట జరిగిందా జరగలేదా అనేది ఒక నిమిషం పక్కన పెడదాం. ప్రస్తుతం మీరు మీ కన్సర్న్ ఏమి, మీరు ఎమ్మెల్యే డోన్గా పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యే డోన్గా పోటీ చేసేటప్పుడు మీరు జనరల్గా Dhone గురించి మాట్లాడతారా, రాష్ట్రం గురించి దేశం గురించి మాట్లాడతారా? సహజంగా ఎవరైనా కానీ శాసనసభకు పోటీ చేసేటప్పుడు వాళ్ళ శాసనసభ పరిధి తప్పితే అట్మోస్ట్ రాష్ట్ర ఇంట్రెస్ట్. సో ఇది మీరు మీకై మీరు ఒప్పుకుంటున్నారు Dhone లో పులివెందుల్లో అభివృద్ధి జరిగినట్టు మీ మాటలతోనే, ఎందుకంటే Dhone లో పులివెందుల్లో తప్ప వేరే చోట అభివృద్ధి కనపడటం లేదని మీరే అన్నారు. నెక్స్ట్ ఏమంటారు, వివిధ సందర్భాల్లో అభివృద్ధి లేదు Dhone లో అంటారు.